హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే స్పాంజి లాంటి దోశలు అయితే వేస్తున్నా అండి. ఈరోజు నా వీడియో ఇదేనండి. ఇంకా చూసిండ్రు కదా, దోశలు అయితే చాలా స్పాంజీ లాగా అయితే ఉన్నాయి, అసలు జున్నులాగా అయితే ఉన్నాయండి. చూస్తుంటేనే నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తున్నాయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటే మీకు కూడా అట్లనే అనిపిస్తుంది కదా. ఇంకా నేనైతే ఇంకా దోశలను చూస్తుంటే తినాలనిపిస్తుంది. మరి మీ ముందే తిని కూడా చూపిస్తున్న టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. నోట్లో పెట్టుకుంటే అసలు జున్నులాగా అయితే కరిగిపోతున్నాయి, అచ్చం జున్ను తిన్నట్లే అనిపిస్తున్నాయండి, అంత బాగున్నాయి. ఈ జున్ను లాంటి దోశలు, స్పాంజి లాంటి దోశలు నేను ఏ విధంగా వేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రేషన్ బియ్యం అయితే తీసుకున్నా, ఒక నాలుగు గ్లాసులు అయితే తీసుకున్నా అండి. ఇంకా చూసిండ్రు కదా, నాలుగు గ్లాసులు అయితే తీసుకున్నా. నేను బియ్యం ఏ గ్లాస్ తోటి అయితే తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర సగము మినపప్పు అయితే తీసుకున్నా. ఇంకా చూసిండ్రు కదా, ఒకటిన్నర సగం అయితే తీసుకున్నా. ఇప్పుడు ఈ రెండింటిని ఒక చెంబు నీళ్ళు పోసుకొని ఒక రెండు సార్లు అయితే నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే రేషన్ బియ్యంలో చాలా దుమ్ము ఉంటుంది కదా, అందుకోసమని రెండు సార్లు నీట్గా అయితే కడుక్కోవాలి. ఇంకా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక చెంబు నీళ్ళు పోసుకోవాలి. ఒక చెంబు నీళ్ళు పోసుకున్న తర్వాత ఇప్పుడు వీటినైతే నేను ఒక రెండు లేదంటే మూడు గంటలు అయితే మంచిగా అయితే నానబెట్టుకుంటున్నా మూత పెట్టుకొని. నేనైతే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలని ఈరోజే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇంకా తర్వాత రెండు మూడు గంటల తర్వాత చూస్తే మంచిగా అయితే నానింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నా, తీసుకొని ఇంకా వీటిని మొత్తం మిక్సీ అయితే పట్టుకున్నా అండి. కొన్ని వాటర్ వేసుకోవాలి, వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా మిక్సీ అయితే పట్టుకున్నా. ఇప్పుడు దీన్నంతా ఒక గిన్నెలకైతే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. ఇంకా పోసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ ఉంటుంది కదా, మిక్సీ జారు కూడా కొన్ని వాటర్ వేసుకొని జారు కూడా కడిగి పిండిలో అయితే వేసుకోవాలండి. ఈ వింటర్ సీజన్లో పిండి అస్సలు పులవట్లేదు కదా, పొంగుతలేదు కదా. ఇక్కడైతే నేను ఒక మంచి టిప్ అయితే చెప్తాను. ఇది వింటర్ సీజన్లో నేను ఎప్పుడైనా ఇదే టిప్ అయితే యూజ్ చేస్తా. అదేంటిది అని అంటే, ఇప్పుడు పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒక నైట్ మొత్తం గాలి తగలకుండా మూత పెట్టుకొని అయితే ఉంచుకోవాలి. గాలి తగిలితే మాత్రము అస్సలు పొంగదండి. నేను మూత పెట్టుకున్నా కానీ పొంగట్లేదు. నేను అలాంటప్పుడు ఏం చేసిన అని అంటే, మూత పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నె అయితే బోర్లించుకున్నా అండి. బోర్లించుకుంటేనే గాలి అయితే అసలు తగలదు కదా, అప్పుడు మాత్రమే పిండి అయితే పొంగుతుంది. ఇంకా గిన్నె బోర్లించకుంటే పిండి అస్సలు పొంగదు. మీరు కూడా ఈ సింపుల్ టిప్ అయితే యూజ్ చేయండి. అసలు ఈ వింటర్ సీజన్లో ఇంకా మూత గిన్నె బోర్లించుకోకుంటే పిండి అయితే అస్సలు పొంగదు. మనము మూత పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నె కింద బోర్లిస్తేనే ఇంకా పిండి అనేది బాగా పొంగుతుంది. నేనైతే ఇదే టిప్పు యూస్ చేస్తా. ఇది ఓన్లీ వింటర్ సీజన్ వరకు మాత్రమే ఈ టిప్ అయితే యూస్ చేస్తా. నేను నైట్ మొత్తం అయితే గిన్నె కింద అయితే బోర్లించుకున్నా. ఇంకా తర్వాత చూడండి ఎంత మంచిగా పొంగింది కదా. చూడండి ఎంత బబుల్స్ లాగా అయితే వచ్చినాయి. నిజంగా చాలా అంటే చాలా మంచిగా అయితే పొంగుతుంది. మంచి క్రీమీ లాగా అయితే ఉంది కదా పిండి అయితే, చాలా చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే నేను రైస్ అయితే వేస్తున్నా. ఒక గంట రైస్ వేసుకొని దోశలు వేసుకుంటే జున్ను లాగా అయితే వస్తాయండి. మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మీరు ట్రై చేసినట్లయితే మీకు దోశలు ఎలా వచ్చినాయి అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. నేనైతే కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇంకా ఈ మిక్సీ పట్టుకున్నదంతా పిండిలకైతే వేసేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు కూడా మిక్సీ జారు కూడా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ జారు కడిగి ఇంకా ఈ పిండిలో అయితే పోసుకోవాలి. చూడండి ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నా. ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇంకా పిండి అంతా మొత్తం ఈ విధంగా అయితే ఉంచుకోవాలండి. చూసిండ్రు కదా, పిండి అయితే ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు దోశల పెన్నం అయితే స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఫస్ట్ కొన్ని నీళ్ళు అయితే చిలకరించుకోవాలి. ముందుగా పెన్నం అయితే బాగా వేడెక్కిన తర్వాత నీళ్ళు అయితే చిలకరించుకోవాలి. తర్వాత ఒక కాటన్ బట్ట తీసుకొని తూడ్చుకోవాలి. తూడ్చుకున్న తర్వాత పిండి ఈ విధంగా అయితే పోసుకోవాలండి. ఇంకా ఏం అనొద్దు, గంటె పెట్టి అస్సలు అనొద్దు, ఇంకా జస్ట్ ఇట్లనే ఉండాలి. తర్వాత బబుల్స్ లాగా వస్తాయి కదా, ఇప్పుడు బబుల్స్ లాగా వచ్చిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆ రంధ్రాలలో ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం మూత అయితే పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ అయ్యాక మూత తెరిచి చూస్తే దోశ అయితే మంచిగా అయితే కుక్ అవుతుంది. చూడండి నేనైతే ఇప్పుడు తీసి చూపిస్తున్నా, చాలా మంచిగా అయితే కాలింది కదా. ఇప్పుడు రెండో వైపు తిరిగేసుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. తర్వాత నేను రెండో దోశ కూడా అయితే వేస్తున్నా. ఫస్ట్ అయితే నీళ్లు వేసుకొని తూడ్చుకోవాలి. తూడ్చుకున్న తర్వాత పిండి అయితే మళ్ళీ వేసుకుంటున్నా. మనము పెద్ద కావాలనుకుంటే ఇంకొంచెం పిండి వేసుకోవచ్చు, మామూలుగా అంటే మీడియం సైజు కావాలంటే ఇంకా ఇదే విధంగా అయితే చేసుకోవచ్చు. చూడండి బబుల్స్ లాగా అయితే వచ్చినాయి కదా. బబుల్స్ లాగా వస్తేనే దోశ అనేది చాలా స్పాంజీ లాగా అయితే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకున్న తర్వాత మూత తీసి చూడండి, చాలా మంచిగా అయితే దోశ అయితే మంచిగా అయితే కుక్ అయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీన్ని కూడా ఒక ప్లేట్లాగా అయితే తీసేసుకుంటున్నా. ఇది రెండో వైపు తిరిగేసుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. తర్వాత నెక్స్ట్ మూడో దోశ కూడా అయితే వేస్తున్నా. ఫస్ట్ నీళ్ళు చిలకరించుకొని బట్టతోటి అయితే తుడుచుకోవాలి. తర్వాత ఇప్పుడు పిండి అయితే వేసుకోవాలండి.
ఇంకా చూసిండ్రు కదా, పిండి అయితే పోసుకున్నాము. పిండి పోసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అయ్యాక బబుల్స్ లాగా వస్తాయి కదా, అప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. మూత ఒక వన్ మినిట్ ఉంచుకుంటే సరిపోతుందండి. తర్వాత వన్ మినిట్ తర్వాత మూత తెరిచి చూసి దోశ అయితే మంచిగా అయితే కుక్ అయిపోయింది అండి. చూడండి, నేనైతే ఇంకా తీసి అయితే చూస్తున్నా. చూడండి ఎంత మంచిగా కాలిందో. తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లకు అయితే తీసేసుకుంటున్నా అండి. మొత్తం అయితే నేను ఇదే విధంగా అయితే చేసుకున్నా. ఇంకా చూసిండ్రు కదా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా స్పాంజీ లాంటి దోశలు, జున్ను లాంటి దోశలు. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నిజంగా చాలా చాలా బాగుంది. దోశ ఫ్యాన్స్ ఉన్నట్లయితే ఈ విధంగా చేసుకోండి, నిజంగా చాలా ఇష్టంగా అయితే తింటారండి. నాకు దోశలు అంటే చాలా ఇష్టము, అందుకే ఈ విధంగా అయితే చేసుకొని తిన్నా. అసలు నాకైతే చాలా చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే ఇంకా జున్ను తిన్నట్లే ఉందండి, అంత బాగున్నాయండి. దీని కాంబినేషన్గా పల్లి చట్నీ పెట్టుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.